బీఎస్సీ ఫుడ్ అండ్ న్యూట్రిషన్ లో యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ సన్ ఇంటర్నేషనల్ విశాఖపట్నం హైదరాబాద్ బట్ వన్ థింగ్ చీమ మనిషిని పుట్టబోతుంటే మనిషికి చెప్పి చీమకు అపకారం చేయడమా చెప్పకుండా మనిషికి అపకారం చేయడమా ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనిషి కానీ జీవ కానీ బాధపడక తప్పదు అందుకని పెద్దలు చెప్పే మాటలు దిస్ వాట్ హ్యాపెండ్ అతను నా వీప్ మీద కొట్టాడు సార్ ఆదిత్య వాట్ ఇస్ దిస్ స్వప్న గారి వీప్ మీద చీమ్ పాకుతుంటే కుడుతుందేమోనని టక అని దులిపేశావా లేదు సార్ చంపేశాను ఎంత జాలేయా లేడీస్ మీద నీ పాపం చీమ కుడితే బాధ కలుగుతుందని రియాక్ట్ అయ్యాను సార్ అంటే కష్టాల్లో ఉన్న వాళ్ళని వెంటనే ఆదుకోవాలని నేను చెప్పిన పాఠం ఇమీడియట్ గా నాకే డిమాన్స్ట్రేట్ చేసి చూపించాలి ఈ విషయం ప్రిన్సిపల్ గారికి తెలిస్తే ఏమవుతుంది పెద్ద గొడవ అవుతుంది వెరీ గుడ్ చాలా బాగుంది ఒక చీమను చంపే ఆడపిల్లకు హెల్ప్ చేశావు బట్ ఆ చనిపోయిన చీమ బాడీ ఎక్కడ చీమలో బాడీ వేసుకో సార్ సైలెన్స్ నేను అడుగుతున్నది ఆ బాడీ గురించి కాదు డెడ్ బాడీ గురించి వేర్ ద డెడ్ బాడీ ఆఫ్ దీమా ఎక్కడో లేదు సార్ చీవు కదా

సార్ చీమ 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 సార్ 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 చీమ దొరికింది సార్ సార్ చూడండి మీరు అడిగిన డెడ్ బాడీ ఆఫ్ చీమ ఇదిగో నీ కళ్ళకు నేను ఎలా కనబడుతున్నాను ప్రిన్సిపల్ లాగే సార్ షట్ అప్ ఇందా కనబడడం చేయం ఇప్పుడు కనబడింది నువ్వు ఇంకో చీమను చంప నో నో సార్ అదే చీమ సార్ సేమ్ చీమ సార్ నువ్వు ఈ చీమ నాటకం ఆపు ఐ మే ప్రాక్టికల్ మ్యాన్ గెట్ అవుట్ నన్ను గెట్ అవుట్ అని ఆయన వెళ్ళిపోతున్నాడు ఏంటి ఎస్ ఐఎమ్ ప్రాక్టికల్ మ్యాన్ నా లో ఉంది ఎవరిది నేనే నీ అంతరాత్మని ఎక్కడి నుంచి రామోజీ ఫిల్మ్ సిటీ నుంచి నీలాంటి పనికి మారిన పరమ సన్నాసి అంతరాత్మనేందుకు సిగ్గుపడుతుంది అంతరాత్మ అంతరాత్మలో ఉండు అర్ధాంగిలా చెలరేగిపోయామంటే నొక్కేస్తాను ప్రస్తుతం నేను అక్కడ లేను లేవా మరి ఎక్కడున్నావు ఇన్ని సినిమాలు చూస్తున్నావు అంతరాత్మ ఎక్కడ ఉండదో తెలీదా చెత్తవేదవా అర్థం ముందుకు రారా కరెక్ట్ కామింగ్ ఎంత చండనంగా ఉన్నావు నీ అంతరాత్మను కదా ఎంతకంటే అందం ఎక్కడి నుంచి వస్తుంది అవును కాలేజీలో ఆ కుర్రాడు తప్పు చేయలేదని నిజమే చెప్తున్నాడని నీకు తెలుసు కానీ నువ్వు లేదని బుకాహిస్తున్నావు ఎస్ ఐఎమ్ ఏ ప్రాక్టికల్ మ్యాన్ నీ పెండాకుడు మ్యాన్ నువ్వు ప్రాక్టికల్ మ్యాన్ అయితే ప్రాక్టికల్ గా ప్రూవ్ చేయొచ్చు కదా వెరీ గుడ్ ఐడియా కానీ ఎలా ఏముంది నీ పెళ్ళాన్ని పిలువు అమ్ము ఈ ప్రయోగాలన్నీ ఆమె మీద చేయొద్దు ప్రాక్టికల్ గా ప్రూవ్ చేయ వచ్చిందంటే నన్ను తినేస్తుంది అయితే నేను పిలుస్తా వద్దు అమ్మా కనకొందరుగా వద్దు కచ్చాయిని ప్లీజ్ అన్నపూర్ణ వద్దు ఒక్కసారి అమ్మా నేను పారిపోతాను నాతో పెట్టుకోకు ఆగండి మొబైల్ కిచెన్ తో సహా వచ్చేసావా తింటావు కనకదుర్గ పొద్దున్నే టిఫిన్ మధ్యాహ్నం మంచింగ్ రాత్రికి పాలు పళ్ళు ఇలా నువ్వు తినేస్తుంటే నిన్ను మేపడానికి నేను కాలేజీలో కుర్చీలు బెంచీలు అమ్ముకోవాలి బ్లాక్ లో ఈ చెప్పడానికి పిలిచారా చెప్పడానికి కాదు పిలిచింది వెనక్కి తిరుగు ఇది కదే చిన్న ప్రయోగం చేయాలి లేదు కానీ ఈ ప్రయోగం చిచ్చి అది కాదు సరే డైరెక్ట్ గా పాయింట్కి వస్తాను నువ్వు వెనక్కి తిరిగితే నీ వీప్ మీద ఒక చేమేస్తాను తప్పన ఒకటిచ్చుకుంటాను క్షేమ వాడు కరెక్టు బరువు పోతే నేను కరెక్ట్ నువ్వు నవ్వకు ఎక్కడెక్కడే మర్చిపో ఆ సింహాది సినిమా చూసినట్టున్నావు చూడు పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే కాళ్ళు విరగగొట్టి పొయ్యిలో పెట్టి నీళ్లు కాచుకుంటా జాగ్రత్త చూరారా బరువు పోయింది కాబట్టి నేనే కరెక్ట్ నేను కాదు నా అంతరాత్మ అరే ఏంటి సెటిల్ అయిపోయావు త్వరగా ఎవరన్నా చూస్తారు ఇలాంటి సీన్లు ఎంత ఎక్కువైనా బాగుంటాయి మీరు ఓకే కదా రెడీ ఇలా కూర్చోండి ఇక్కడ దెబ్బ ఏమైనా తగిలిందా అరే అమ్మా బ్లడ్ అయ్యయ్యో బ్లడ్ సారీ అండి తప్పలే తప్పండి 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 నా వాచ్ షాప్ గీకి పోయినట్టింది రొమాంటిక్ సీన్ చాలా బాగుందిరా వెంకటేష్ శ్రీదేవి లాగా ఎరా బుద్ధుందా అసలు నీకు ఇది కాలేజ్ అనుకున్నావు నెక్లెస్ రోడ్ అనుకున్నావా అసలు ఏం జరిగిందండి సార్ మేము సైకిల్స్ మీద వస్తుంటే మధ్యలో కుక్క అప్పుడు చేమ అప్పుడు కుక్క జంతువులతో చాలా టచ్ ఉందిరా నీకు కట్టు కథలు చెప్పకూస్లెస్ అది కాదు సార్ నా మాట వినండి పాపం స్వప్న గారికి గాయమే బ్లడ్ కూడా వచ్చింది సార్ చూడండి సార్ గోర్ గీసుకుందా కాదు సార్ నా చేతి వాచ్ స్ట్రాప్ గీరుకుంది సార్ వాచ్ చాలా బాగుందిరా గోల్డ్ చైన్ ఎక్కడ కొన్నావు వేధవా వేధవా అని ఇదిగో సార్ వాచ్ ఆ సర్లే వాయ్ మీకు అడ్డు వచ్చిన ఆ కుక్క ఎక్కడ కుక్కలు అడ్డు వచ్చి పడగొడతాయి కానీ తర్వాత ఏం జరుగుతుందో అని వెయిట్ చేయవు కదండి ఒట్టు సార్ మీరు కుక్క ఇప్పుడు నన్ను కుక్క అన్నాడని నీ అభిప్రాయం అలా అనలేదని మీ అభిప్రాయమా అది కాదు సార్ మీరు కుక్క ఒకేసారి వచ్చి ఉంటే మీరు కూడా కళ్ళారో చూసుండేవారన్న మీనింగ్ సార్ ఆదిత్య ప్రిన్సిపాల్ పైగా ప్రాక్టికల్ మ్యాన్ నువ్వు చెప్పేది స్టోరీయా ఫిక్షన్ ప్రాక్టికల్ అనేది తెలుసుకునే దాకా మీ ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నాను గెట్అవుట్ మన ఇద్దరిని గెట్అవుట్ అని ఆయన వెళ్ళిపోతున్నాడు ఏంటి ప్రాక్టికల్ మ్యాన్ ఓ అంతరాత్మ నేను నేనంతం ముందుకు రానుగా లాస్ట్ టైం నీ మాట విని పెళ్ళంతో దెబ్బలు తిన్నా ఇప్పుడు ప్రాక్టికల్ మ్యాన్ అని ప్రూవ్ చేస్తా జస్ట్ వెయిట్ సీ సార్ అండి ఫలమే సైకిల్ వెరీ గుడ్ స్త్రీ పాత్ర పోషించడానికి ఒక స్త్రీ కావాలి నాకు ఒక ఆడ మనిషి కావాలి అయ్యో అమ్మగారు అమ్మగారు ఆడ మనిషి కాదు నా భార్య నువ్వైతేనే బాగుంటుంది మరి మా మామ మామూలు ఎప్పుడు ఉంటారు మనం రావాలి ప్రయోగాలు చేయాలి పచ్చి తెలుసుకోవాలి ఇప్పుడు వద్దండి రాత్రి కూడా దాకా ఇప్పుడే ఈ సైకిల్ తీసుకున్న వాటి రా ఈ సైకిల్ తీసుకుని నేను ఎదురు వస్తాను మధ్యలో ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో తెలియకుండా కుక్క వస్తుంది అప్పుడు మనందరం కింద పడిపోతాం నేను పడతాను అప్పుడు నేను అడుగు దెబ్బ తగిలిందా తగిలితే ఎలా తగిలింది తగలకపోతే ఎలా తగలేదు అనేది ప్రాక్టికల్ గా చూసుకోవాలి కమాండ్ ఈ సైకిల్ వెళ్ళు నేను లేదనే కానీ డౌట్ మనంతా వెరైటీ ప్లానింగ్ ఈ నౌక కొత్త టైం విశ్వాసం కలవడు ప్రస్తుతం వీడే కొత్త ఏరా రెడీయా యా గో ప్రతి 1 2 3 గో లేవండి బాబు అమ్మగారు చూస్తే బాగుంటదు నీ బొంద అమ్మగారు వచ్చినా చూడరు చూసినా ఏం అనుకోరు అనుకున్నా నేనేం పట్టించుకొనరు ఎందుకంటే ప్రాక్టీస్ లో ఉన్నాను కాబట్టి ఎలా ఉంది నీ మొహంలో ఉంది సిగ్గు లేదు పట్టపగల పని మనిషి తో సరసగా ఉంటావా వైగ చేస్తానంటవా నేను నే చెప్పేది వినవే అసలు కాదే కదే నిజంగా ప్రాక్టికల్స్ ఏనే ఓ రెట్టవా నరికి పోగులు పెడతాను ఏవే ఆర్తానివి నీకు బుద్ధి ఉండకలేదో నాకెం తెలుసమ్మ నేను పని మనిషిని పనుంద్రమ్మంటే వచ్చా సీ భావతలకు భావతలకు ఏయ్ గోడకుచ్చి వెద్దుకని ప్రిన్సిపాల్ కదా గోడకుచ్చి చేయడం అరుగుల్లో నామౌషికగా ఉంటదే మనకి పడకదలు పద ورقتت بد